Praise Lord. క్రీస్తునందు ప్రియ మీ అందరికి నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి మీ అందరూ క్షేమంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. ప్రభుకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఛానల్ ద్వారా అనేక ప్రవచనాలు తెలియజేయటం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ప్రార్థనా సమయంలో దేవుడు తెలియజేసిన విషయాలు అందరూ ప్రార్థించాలని సదుద్దేశంతో వెల్లడి చేయడం జరుగుతుంది. మరి ఈ దినమున ఒక నూతన విషయాన్ని ఈ మే మాసం 3వ తారీఖు శుక్రవారం దినాన మన ఆంధ్ర రాష్ట్ర టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క క్షేమం కోసము ప్రార్థన చేయమని దేవుడు తెలియజేస్తున్నారు ప్రార్థనా సమయంలో. మరి ప్రస్తుత టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క క్షేమం కోసము, ఆయన యొక్క ఆరోగ్యము, ఆయన యొక్క వ్యక్తిగత క్షేమం కోసం అందరూ ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనం చేస్తా ఉన్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. అయా తండ్రి, మేము క్షేమముగా సుఖముగా బ్రతుకు నిమిత్తమై రాజుల కోసం అధికారుల కోసం మీరు ప్రార్థన చేయమని చెప్పి ఉన్నారు. మీ కృతజ్ఞతలు. మా ఆంధ్ర రాష్ట్ర అయా తండ్రి రాజకీయ వ్యవస్థను, రాజకీయ రంగాన్ని బట్టి మీ కృతజ్ఞతలు తండ్రి. అయా టీడీపీ యొక్క తెలుగుదేశం పార్టీ యొక్క అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. మీ దాసునికి కృపాక్షేమంతో నింపి మానసిక స్థితిని, అలాగే నాయన తండ్రి ఆరోగ్యాన్ని, భద్రత, క్షేమము దయచేయండి. మీరు కాపుదల ఇవ్వండి ప్రభా. ప్రయాణాల్లో మీరు తోడు ఉండండి. పార్టీకి కావాల్సిన క్షేమము దయచేయండి. అన్ని విషయాలు నీ దాసునికి మీరు కావలి కొట్టవండి. కృపాక్షేమాలతో నింపి భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట మా ప్రార్థన ఆలకించమని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించునుగాక. God bless you.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా.